అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నలభై మూడవ రాష్ట్ర మహాసభలు సందర్భంగా ఈరోజు మూడవ రోజు జనమంచి గౌరీ శంకర్ జీ యువ పురస్కార కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక మీద పెద్దలకు మరియు వేదిక ముందున్నటువంటి పెద్దలకు, విద్యార్థి పరిషత్ కార్యకర్తలకు, విద్యార్థి పరిషత్ నాయకులకు అందరికీ స్వాగతం మరియు నమస్కారాలు. ఈనాటి కార్యక్రమంలో ముఖ్య అతిథి శ్రీమతి ప్రజ్ఞా పరాండే గారు. వీరు స్వస్థలం నిర్మల్, వృత్తిరీత్యా న్యాయవాది. వీరు స్వామి వివేకానంద బోధనతో స్ఫూర్తి పొందిన నిరాదరణకు గురైనటువంటి మహిళలకు, పిల్లలకు సేవ చేస్తున్నారు. వీరు గత ముప్పై సంవత్సరాలుగా యువ పట్టభద్రులకు సేవాభారతి, రాష్ట్రీయ సేవికా సమితి, అఖిల భారతీయ అవిభక్త పరిషత్ మరియు విశ్వ విభాగ్ వేదికల ద్వారా మార్గదర్శనం చేస్తున్నారు. ప్రస్తుతం వీరు భారత ప్రభుత్వ ఉపాధి మరియు న్యాయ మంత్రిత్వ శాఖలో సలహా సభ్యురాలుగా, సుప్రీంకోర్టులో న్యాయవాదిగాను, సీనియర్ లా అసోసియేట్గా, పిల్లల హక్కుల రక్షణ జాతీయ కమిషన్లో సభ్యురాలుగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. వీరిని పుష్పగుచ్చం మరియు జ్ఞాపికతో సత్కరించవలసిందిగా మహాసభల స్వాగత సమితి ఉపాధ్యక్షులు శ్రీ కొమరవేణి చంద్రశేఖర్ గారిని కోరుతా ఉన్నాను.
పూరితమైన వాతావరణంలో గౌరీజీ జ్ఞాపకంతో జ్ఞాపకాలతో ఒక పన్నెండు నెలల పాప చప్పట్లతో మీకందరికీ ఈరోజు గౌరీజీ నుండి ఒక చిన్న పాప నుండి ఆశీర్వాదాలు మనకందరికీ అందినట్టే. ఇంత మంచి వాతావరణంలో ఇన్ని సంవత్సరాల తర్వాత నన్ను పిలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వేదిక పైన ఉన్న జానారెడ్డి గారు, మాచర్ల రాంబాబు గారు, కందుల ప్రపూర్ణ గారు, కంగ్రాచులేషన్స్ అమ్మా. రామకృష్ణ గారు, చంద్రశేఖర్ గారు, మిగతా విద్యార్థిని విద్యార్థులారా, కొందరు abvp ముప్పై సంవత్సరాల క్రితం పనిచేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా విద్యార్థి పరిషత్ మెంబర్షిప్ తీసుకోలేదు, కానీ విద్యార్థి పరిషత్ యొక్క కార్యకర్తల సహకారము, అనుబంధము ఎప్పుడైతే నేను సంఘటన ప్రారంభ దశలో పనిచేయడం మొదలుపెట్టానో అప్పటి నుంచి నాకు లభించింది. దాంట్లో ముఖ్యంగా ఇప్పుడు గౌరీజీ గురించి నేను చూడలేదు, కానీ నేను చెప్తున్నాను అంటే నేను ఒక అదృష్టవంతురాలిని. తొంభై ఐదు నుంచి తొంభై ఎనిమిది వరకు నేను పూర్ణకాలికగా భాగ్యనగర్లో పనిచేసినప్పుడు తొంభై ఆరో సంవత్సరంలో పిలిచారు సంఘ కార్యాలయంలో మా ప్రాంత ప్రచారక్ జి సోమయ్య గారు, ఒకసారి రావాలమ్మా అర్జెంట్ పని ఉంది అంటే అక్కడ వెళ్ళేసరికి చాలా సన్నగా చిన్నగా మొదటిసారి నేను చూడడం, అద్దాలు పెట్టుకొని కూర్చొని ఉన్నారు, మంచి స్మైల్ ఇస్తూ, అంటే ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు, రామ్మా ఓ పని ఉంది అంటే అర్థం కాలేదు ముందు. ఏం లేదు, మా పూర్తి సమయ కార్యకర్తని ఇంకా నీతో పాటు ఉంచాల్సిందే, మీరిద్దరు కలిసి ఉండండి. నాకు ముందు ఆశ్చర్యం అనిపించింది. నేను సేవా విభాగం అన్నప్పుడు మా కార్యకర్తల్ని నేను అంటే అప్పుడు పోటీ ఉంటుంది కదండి, మీకు అందరికీ తెలుసు మనకి ఎంత లిమిటెడ్ కార్యకర్తలు దొరుకుతుంటారో, మనుషులు కలుస్తుంటారు. ఇద్దరు పూర్ణకాలికులని, పూర్తి సమయ కార్యకర్తలని ఒక్క చోట పెట్టే ప్రయత్నం వారు చేశారు. మీకు తెలియదు బహుశా మీ విద్యార్థి పరిషత్లో శ్రీదేవి అని చెప్పేసి పూర్తి సమయ కార్యకర్త ఐదు సంవత్సరాలు పనిచేసిందండి. భారతీయ మజ్దూర్ సంఘ్ వాళ్ళు ఒక ఐఎల్ఓ ప్రాజెక్ట్ తీసుకున్నారు చైల్డ్ లేబర్ కొరకు. నేను నా విషయం కూడా చెప్తాను. నేను నాలుగు సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి నిజామాబాద్లో పనిలోకి వచ్చాను. అప్పుడు తను ఎట్లయితే చెప్పిందో మీరందరూ ఫేస్ చేస్తుంటారు. ఇంట్లో క్వశ్చన్ వస్తుంటది కదా, ఎందుకు వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు అంటే, నేను జ్యుడిషియల్ సర్వీసెస్ అప్పుడు మెజిస్ట్రేట్ ఎగ్జామ్ ఉంది పడాల రెడ్డి కాలేజీలో కోచింగ్ తీసుకోవడానికి వెళ్తున్నాను, ఇంట్లో అబద్ధం చెప్పి పూర్తి సమయం వచ్చాను. సో భారతీయ మజ్దూర్ సంఘ్ వాళ్ళు రాష్ట్ర సేవికా సమితిలో వ్యవస్థ చేసింది ఉంది మాకు. విద్యార్థి పరిషత్ పూర్తి సమయ కార్యకర్త అప్పుడు కోటిలో మనకి విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో పెట్టేవారు. ఇది తొంభై ఐదు గురించి చెప్తున్నాను నేను. ఆ మమ్మల్ని పరిచయం చేసి గౌరీజీ భారతీయ మజ్దూర్ సంఘ్ నరసింహలాల్ గారు, సుబ్బారావు గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఐఎల్ఓ ప్రాజెక్టు తీసుకున్నప్పుడు దాని కార్యాలయం లాంటిది ఒకటి చిక్కడపల్లిలో తీసుకొని అక్కడ మా వ్యవస్థ చేసి, అంటే ఒక పెద్ద అన్న కూడా కాదు అసలు, ఒక తండ్రి. శ్రీదేవిని చూసే పద్ధతి చూస్తే ఒక పితృ సమానులు. మీకు ఇప్పుడు పూర్ణకాలిక పురుషులే ఉన్నారంట. నాకు పొద్దున్న ఒక గంటన్నర నాతో పాటు అమ్మాయి ఉంది మీ కార్యకర్త, తను చెప్తుండే మా వ్యవస్థ చేయడానికి ఆయన పడుతున్న తపన అసలు మళ్ళీ తర్వాత కనుక్కోవడం, మీరు బాగున్నారా, ఎట్లా ఉన్నారు, ఎట్లా ఉంది అసలు అంటే, నాకు ఫోన్ బాలకృష్ణ గారిది రాగానే నేను వెంటనే ఒప్పుకున్నాను, నేను వస్తాను, అక్కడ రావాల్సిందే. విద్యార్థి పరిషత్ మొదటి అధివేశం అనుకోండి నాకు. పని చేయడమే కానీ మీ కార్యక్రమాల్లో నేను ఎప్పుడు రాలేదు, మన అన అనాలి, ఎప్పుడు రాలేదు. తమ్ముడు హరీష్ రెడ్డి అని సిటీ సెక్రటరీ ఉండేవాడు, వాడు నేను పూర్ణకాలికి రావడం వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అనిపించింది ఆ సమయంలో. కానీ అందరం కలిసి సంతోషంగా పనిచేయడానికి గౌరీజీ లాంటి పెద్దలు, సంఘ పెద్దలు, సమితి పెద్దలు మాకు ఆశీర్వాదాలు ఇచ్చి, ఆ సమయంలో సమితిలో ఉన్న ప్రచారిక కూడా కలిసి ఉంది, మేమందరం అద్భుతంగా పనిచేసే వాళ్ళము. ఇప్పుడు ఏదైతే గౌరీజీ గురించి మాట్లాడుతున్నారో దాంట్లో నేను ఒకటి రెండు సంఘటనలు పాతవి చెప్పి మీ పర్మిషన్తో తర్వాత సేవా కార్యక్రమాల గురించి మాట్లాడతాను. ఢిల్లీలో ఏం జరుగుతున్నాయి, ఏం చేస్తున్నాం అనేది మనం మాట్లాడుతున్నాము. నాకు నేను నిజామాబాద్ లో ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు వీరగోపాలన్న అని చెప్పేసి ఒక పూర్ణకాలిక ఏబీవీపీ పరిచయం అయ్యారు. ఆయన ఇందూరు ఉమెన్స్ కాలేజ్ లో అమ్మాయిలను బయటకు తీసుకురావాలి ప్రదర్శనలు చేయడానికి అట్లా అని చెప్పేసి అడిగేవారు. తర్వాత ఇంకా భాగ్యనగర్ వచ్చినాక వీరన్న పెళ్లి పెట్టుకున్నారు. పెళ్లికి మేమందరం వరంగల్ వెళ్ళాము. అంటే నేను మా సంస్థలో ఒకదాన్నే కాబట్టి విద్యార్థి పరిషత్ వీరన్న చాలా పరిచయం. దాంట్లో ట్రైన్ లో సికింద్రాబాద్ స్టేషన్ లో ఒక పది పన్నెండు మంది విద్యార్థి పరిషత్ కార్యకర్తలు, నేనున్నాను, ఇంకా సంఘ బంధువులు కూడా ఉన్నారు. బాగా పాటలు పాడతారు కదా మీరు, నేను వచ్చేసరికి నాకు వినబడుతుంది, చాలా అద్భుతంగా పాటలు పాడుతూ ట్రైన్ ప్రయాణం మెమరబుల్ అన్నమాట. తొంభై ఆరు చివర తొంభై ఏడు అక్కడ చేరుకొని అరుణక్క రంగయ్య గారి వాళ్ళ ఇంట్లో, మాకు మహిళలకి అరుణక్క ఇంట్లో వ్యవస్థ వ్యవస్థ అయింది. పెళ్లి అటెండ్ చేసుకున్నాం వీరన్నది, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ అతను. రిటర్న్ వచ్చేసాము. సమితి కార్యాలయం, ఆ సమయంలో సమితి కార్యాలయంలో ఉన్నాం మేము. ఫోన్ వచ్చింది సడన్ గా, యూనివర్సిటీలో షూటింగ్ అయింది. అందరికన్నా తక్కువ మాట్లాడుతుంది, ఎత్తుగా ఉన్న చంద్రారెడ్డి నాకు అసలు మర్చిపోలేకపోయాను నేను ఆ మనిషిని. అక్క ఏడవడం మొదలు పెట్టింది శ్రీదేవి. నాకు అప్పుడు ఒక స్కూటీ ఉండేది, సంఘటన తరపు నుంచి నాకు టూ వీలర్ ఇచ్చారు. ఇదే ఆర్థిక పరిస్థితులండి విద్యార్థి పరిషత్ అప్పుడు కూడా. శ్రీదేవి అక్కకి టూ వీలర్ ఉండేది కాదు. తను ఏడుస్తుంటే నేను తీసుకొని వెళ్ళాను గాంధీ హాస్పిటల్ దగ్గర. అప్పటికి మాకు తెలియదు ఏమైంది అని, షూటింగ్ అయింది అని. అక్కడ వెళ్ళేసరికి బాడీ ఇచ్చేశారు బయటకి. అంటే ఒక వారం కింద మాతో కలిసి పనిచేస్తున్న చాలా ప్రేమతో ఉన్న కార్యకర్త, మాతో ప్రయాణం చేసిన కార్యకర్త అట్లా చనిపోవడం విద్యార్థి పరిషత్ నాయకుల ఆవేదన, విద్యార్థుల ఆవేదన. ఆ శవాన్ని తీసుకొని ఆ వెహికల్లో నేను శ్రీదేవి అక్క కూర్చున్నాం మేము. ఆ ఫొటోస్ పేపర్లలో ప్రింట్ అయ్యాయి ఆ టైంలో.
అసలు గౌరీజీ లాంటి వ్యక్తి ఎట్లా తట్టుకుంటున్నారు మిగతా సంఘాధికారులు? ఎందుకంటే చిన్న వయసు, నా నన్ను నిజంగా కదిలించేసిన సంఘటన. సో ఏదైతే మనం కథలలో చెప్పుకుంటామో, సినిమాలు చూస్తామో, ప్రత్యక్షంగా చూస్తూ పనిచేస్తున్న కార్యకర్తలకి సంబంధించిన సంఘటన మీది. మీ సంఘటన కొరకు నిజంగా మీది మీది మీరు క్లాప్ చేసుకోండి. ఎందుకంటే విద్యార్థి పరిషత్ ఈ రోజు ఇక్కడ వరకు వచ్చిందంటే ఒక కార్యకర్త మృత్యుని ప్రత్యక్షంగా చూసి ఆ శరీరాన్ని తీసుకొచ్చి కేశవ నిలయం ముందు ఎట్లా పెట్టారు, ఎట్లా అంత్యక్రియలు అయ్యాయి, ఆ నలభై ఎనిమిది గంటలు నేను ఎప్పుడూ మర్చిపోలేదు. అట్లాంటి స్ఫూర్తినిచ్చిన కార్యకర్తల యొక్క సంఘటనలో ఆ స్ఫూర్తి ప్రదానం చేసే గౌరీజీని, నా పూర్తి పేరు కూడా ఎప్పుడు మేము ఉచ్చరించలేదు గౌరీజీ. తర్వాత నాకు వివాహం తర్వాత ఢిల్లీ వెళ్ళిన తర్వాత బహుశా రెండు వేల సంవత్సరంలో తొంభై తొమ్మిదిలోనో ఒకసారి బయటకుల తర్వాత వచ్చి ఇంట్లో భోజనం చేసి, నాకు తెలియదమ్మా నువ్వు వంటలు కూడా బాగానే చేస్తావే అని బాగా నవ్వులాడుతూ మాట్లాడిన తర్వాత ఇంకా అదే చివరిసారి నేను గౌరీజీని కలవడం. నాకు గౌరీజీ జ్ఞాపకాలు ఈ రకంగా మీతో పంచుకుంటానని జీవితంలో ఎప్పుడూ అనుకోలేదు. నేను మర్చిపోతుంటాను. ముప్పై దశాబ్దాలు గడిచిపోయేసరికి జీవితం ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇట్లాంటి సంఘటనలు, ఇట్లాంటి సాక్రిఫైసెస్ జితేందర్ రెడ్డి గారి అమ్మా నాన్న చాలా ప్రేమగా, అంటే మల్లారెడ్డి గారు అమ్మ ఎవరైతే తన కొడుకును కోల్పోయినారో వాళ్ళు సంఘటనని అంత పెద్ద పీట వేసి ఇంట్లో వాళ్ళ ఇంట్లో మాకు వ్యవస్థలు చేయడం, ఆ నా పెళ్లికి పెద్దగా వ్యవహరించారు మల్లారెడ్డి గారు. అంటే జిత్తన్న మృత్యుని ఎట్లా తట్టుకుంటారు ఒక తల్లిదండ్రి, అది కూడా చూశాను నేను. సంఘటన అనేది ఇప్పుడే తక్కువ ఖర్చులు చేయండి అన్నారు. శ్రీదేవి అక్క నాకు అరటి పండ్లు కొనిస్తావక్క, ఇట్లాంటి కోరికలు. అంటే మూడు సంవత్సరాలైనా పండు తినలేదు అనేది నాకు ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే పండ్లు ఎవరు పెడతారు మాకు చెప్పండి, మనకి పండ్లు ఎవరు కోసి పెడతారు? ఉప్మా అంటే విరక్తి వచ్చేదంట దానికి. అక్క ఉప్మా తినలేకపోతున్నా, ఎందుకంటే ఎక్కడ పోయినా ఉప్మానే పెట్టేవాళ్ళు కదా. నేనేమో మంచి వ్యవస్థలోనే ఉన్నాను. వైదేహి ఆశ్రమం అనే ఒక ఆర్ఫనేజ్ మనకి ఇప్పుడు ఉంది. ఆర్ఫనేజ్ అనకూడదు, కానీ అక్కడ నాకు వ్యవస్థ ఉంది, భోజనం బాగానే దొరికింది, సంఘ కార్యాలయంలో భోజనం బాగానే దొరికింది. ఒకరోజు నన్ను విద్యానగర్లో విద్యార్థి పరిషత్ ఆఫీస్కి తీసుకెళ్ళింది. మీకు విద్యానగర్లో ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ లో ఉండేది రాజేశ్వరన్న అని సందీపని నడిపేవాడు, జగదీష్ అని చెప్పేసి అక్కడ ఆకాశం, ఇంకా చాలా మంది వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు. నేనేదో మామూలుగా ప్లేట్లో పెట్టుకుంటున్నాను అన్నం, అది వెంటనే వెంట వెంటనే ఎక్కువ వడ్డించేసింది. ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటే, ముందు పెట్టుకున్న తినేసి తర్వాత దొరకదు నీకు ఎక్కువసేపు కూర్చుంటే. ఈ పరిస్థితులలో మీ సీనియర్స్ జీవించారండి.
అంటే చాలా కఠినంగా వాళ్ళే వండుకొని ఆ కడాయి అట్లే పెట్టుకొని అన్నం గిన్నె పెద్దది అట్లే తెచ్చేసి మనకు సంఘ కార్యాలయంలో పద్ధతి ప్రకారం వడ్డన ఉంటుంది, ముందు సూచన ఇవ్వాలి. నేను అడిగాను, మీకు నలుగురికి వండుకున్నారు ఎందుకు అయిపోతుంది అంటే అట్లా ఉండదక్క, మాకు వచ్చిన వాళ్ళు తినేసి వెళ్ళిపోతారు, ఇప్పుడు తినకపోతే సాయంత్రం దాకా తిండి ఉండదు. ఈ పరిస్థితులలో సంఘటన నిర్మాణం చేసినది తొంభైలలో, తొంభై ఐదులో. సో చాలా సాక్రిఫైజెస్ తర్వాతే మనం ఏ సంస్థ అన్నా నిలబడుతుంది. కంగ్రాచులేషన్స్.